Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే అదృష్టవంతురాలు అయిన స్త్రీ లక్షణాలు ఎలా ఉంటాయి అని ఈ వీడియోలో అయితే మనం చూద్దాం. వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదృష్టం ఉంది అని స్త్రీని మనం ఎలా తెలుసుకోవచ్చు, ఎలాంటి లక్షణాలు ఉంటాయి అనేది అయితే మనం చూద్దాం. అయితే స్త్రీ జీవితంలో పుట్టింట్లో ఉన్నప్పుడు అదృష్టంగా ఉన్న స్త్రీ అత్తవారింటికి వెళ్ళిన తర్వాత కొన్ని కష్టాలను అనుభవిస్తుంది. అలాగే పుట్టింట్లో కష్టాలు పడ్డ స్త్రీ అత్తవారింటికి వెళ్ళిన తర్వాత సుఖాన్ని అనుభవిస్తుంది. మరి ఇది ఎలా జరుగుతుంది? పురాతన గ్రంథాలలో స్త్రీ లక్షణాలు గుణగణాలను బట్టి అనేక రకాల మాటలు అయితే ప్రచురంలోకి వస్తూ ఉంటాయి. స్త్రీ ఇలా ఉంటే అదృష్టం కలుగుతుంది, అలా ఉంటే అదృష్టం కలుగుతుంది అని అంటూ ఉంటారు. మరి ఏంటి అనేది చూద్దాం. జుట్టు పొడవుగా ఉన్న స్త్రీని మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. అలాగే కూతురు తండ్రి రూపం కలిగి ఉంటే ఆ స్త్రీని అదృష్టంగా భావిస్తారు. తండ్రి పోలిక కలిగి ఉంది, తను అదృష్టవంతురాలు అని చాలామంది అయితే అంటూ ఉంటారు. అలాగే తన అత్తవారింటికి కూడా తను ఎప్పుడు కూడా అపకీర్తిని తెచ్చిపెట్టదు. మరియు ఒక కొడుకు తన తల్లి రూపాన్ని కలిగి ఉంటే అదృష్టవంతుడిగా చెప్తూ ఉంటారు. అలాగే నుదుటి భాగం వెడల్పుగా ఉన్న స్త్రీలు కూడా అదృష్టవంతులుగా పరిగణిస్తారు. వీళ్ళు చాలా అదృష్టవంతురాలు. తను వెళ్ళిన అత్తగారింటికి కొద్ది రోజుల్లోనే ఆ ఇంటి జాతకాన్ని మొత్తం మార్చేస్తారు. ఎంతో ఓర్పుతో సహనంతో ఉంటారు. మరియు వీళ్ళు ఎప్పుడు కూడా ఏదైనా సమస్య ఎదురైనప్పుడు వాటినన్నిటినీ ఒక్క చేత్తో నెట్టుకోగలుగుతారు. ఎంతో సమర్థవంతంగా ఉంటారు. అలాగే ముక్కు మీద సన్నని పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు కూడా అదృష్టవంతురాలుగా చెప్పవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఉన్న ఇంట్లో ధనానికి ఎటువంటి లోటు ఉండదు. తను వెళ్ళిన అత్తగారింటికి కూడా వెళ్ళినా కూడా ధాన్యం పరంగా ఎటువంటి లోటు ఉండదు. అలాగే తెల్లని దంతాలు కలిగిన స్త్రీ మరియు దంతాల మధ్యలో సందులు ఉన్న స్త్రీని కూడా చాలా అదృష్టవంతురాలుగా చెప్పవచ్చు. అలాగే స్త్రీ కళ్ళు పెద్దగా తామర ఆకుల్లాగా ఎంత తెల్లగా ఉంటాయో అలాంటి స్త్రీలు కళ్ళు అందంగా ఉంటే వాళ్ళ ఇంటికి కూడా అదృష్టం కలుగుతుంది. మరియు అలా ఉన్న స్త్రీలు చాలా అందంగా ఉంటారు. తన భర్తకి సుఖ సంతోషాలను కలిగిస్తూ ఉంటారు. తను వెళ్ళిన అత్తగారింటికి తన భర్తకి కూడా ఎల్లప్పుడూ రక్షణగా ఉంటూ తనని సంతోషంగా ఉండేలా చేస్తూ ఉంటారు. అలాగే నాభి వద్ద పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు కూడా అదృష్టవంతులుగా చెప్పుకుంటూ ఉంటారు. వీరు తమ కుటుంబానికి ఎలాంటి దరిద్రాన్ని రానివ్వరు. ఒక స్త్రీ అదృష్టవంతురాలా లేదా అని పై పైన చూసి కూడా మనం చెప్పవచ్చు. పొడవైన జుట్టు కలిగి ఉండాలి, పెద్ద పెద్ద కళ్ళు ఉండాలి, అలాగే తన రూపం అందంగా ఉండాలి. ఒక చెక్కిన శిల్పంలాగా ఉన్న స్త్రీలు చాలా అదృష్టవంతురాలుగా మనం చెప్పుకోవచ్చు. అలాగే కాలి బొటన వేలు కూడా పెద్దగా ఉండాలి. బొటన వేలు కింద భూమికి తాకుతూ నడుస్తున్న స్త్రీలను ఎక్కువ అదృష్టవంతురాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాము. అలాగే చేతి వేలు కూడా మృదువుగా సన్నగా ఉన్న స్త్రీలు అదృష్టవంతురాలుగా చెప్తూ ఉంటారు. ఇలాంటి లక్షణాలను బట్టి స్త్రీ అదృష్టవంతురాలా లేదా అని మనం చెప్పుకోవచ్చు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.